సంధ్య, లేట్ అవుతుంది, టిఫిన్ పెట్టు జల్దీ జల్దీ.
ఆ, వస్తున్నానండి.
ఏంటి ఈరోజు ఇంత లేట్, ఏం చేసినావు?
ఇడ్లీ చేశానండి. సరే కానీ ఏంటి ఈరోజు తమరు అంత హుషారుగా ఉన్నారు?
అదేం లేదే, ఈరోజు ఆఫీస్లో ప్రమోషన్. అంటే ప్రమోషన్ లిస్ట్లో నేనే ఉన్నా టాప్. అటెండెన్స్లో అయినా వర్క్లో అయినా నేనే ఉన్నా. కానీ కొంచెం ఎన్నో కొద్దిగా భయం అనేది ఉంది.
మీరేం టెన్షన్ పడకండి, మీకు ప్రమోషన్ తప్పకుండా వస్తుంది.
వస్తే అదే బాగుండు. కానీ ఎలాగైనా మా బాస్ని జర ఇంప్రెస్ చేయాలి.
మీ బాస్ని ఇంప్రెస్ చేయాలా? మీ బాస్ని ఇంప్రెస్ చేయాలంటే ఇప్పుడు నేను డ్యాన్స్ చేయాలా, పాట పాడాలా?
అదే అట్లా కాదు, ఆయనకి నైట్ డిన్నర్కి పిలుస్తా, జర మంచి వంటలు వండి ఆయన కొంచెం ఇంప్రెస్ చేయి, మంచిగా నచ్చేటట్టు వంటలు చేయి, మంచి మంచి వంటలు చేయి జర.
సరే అండి, మీరు నాకు ఏ విషయం చెప్తే నేను అన్నీ వండి పెట్టేస్తాను.
నీకు నచ్చినవి చేయి. నువ్వు ఎట్లాగో బిర్యానీ సూపర్ వండుతావు, బిర్యానీ చేసి దాంతోపాటు రైతా కూడా చేయి, ఆయన రైతా కూడా తింటాడు.
ఉమ్,
ఇంకో రెండు మూడు స్వీట్లు వండేసేయి. నేను ఎట్లాగైనా అట్లాగా మాట్లాడి ఈరోజు ఒప్పించి వచ్చేలా చూస్తా, సరేనా? నాకు ఎట్లాగో లేట్ అవుతుంది కదా, నువ్వు వేరే పనులు చూసుకో.
సరే అండి. ఉమ్, సరే అండి.
సరే, నేను బాస్ అడిగి నీకు ఫోన్ చేస్తాను, ఫోన్ చేస్తున్నా.
ఉమ్, సరే అండి. వచ్చేసారా అప్పుడే?
అయిపోయింది అప్పుడు వంట గిట్ల చేసేసిన.
ఆ, దాదాపు అయిపోవచ్చిందండి.
మా బాస్కి చెప్పినా వస్తున్నా అని అని చెప్పి ఖచ్చితంగా.
ఆ, కానీ నాన్ వెజ్ ఏం వండలేదండి, బిర్యానీ చేయలేదు, వెజిటేరియన్ అన్నీ చేసి పెట్టాను.
అంటే నేను నీకు నాన్ వెజ్ చేయని చెప్పినా కదా.
చెప్పారండి, కానీ అబ్బాయిని పంపిస్తే వాచ్మెన్ మార్కెట్ బంద్ ఉందని చెప్పాడు ఈరోజు. చికెన్ మటన్ ఏం దొరకలేదంట.
సరేలే, ఏదో ఒకటి మంచిగానే తినేసిన కదా.
ఉమ్,
సరే, అన్నీ సర్దేసి వస్తున్నాను చెప్పి.
ఆ, సరే.
సరే,
హాయ్ రఘు,
హాయ్ సార్. కూర్చోండి.
బాగానే సంపాదించవయ్యా.
ఏం తీసుకురా సార్? ఏదో సార్, అంత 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 ఉంటే అంత అన్నట్టు.
హ్మ్.
మా missus sir,
Yeah! Hi. Thank you.
మా బాస్ ఈయన.
హ్మ్. హ్మ్.
సరే నువ్వు అందాక అన్నీ వడ్డించు, సరేనా? Okay sir, thank you sir, నేను పిలవగానే వచ్చారు, చాలా చాలా thanks.
అయ్యో! భలేవాడివయ్యా. నీ దగ్గర కాకపోతే ఇంకెవరి దగ్గరికి వస్తాను?
మీరు వస్తారా రారా అనుకున్నా, ఇంకా పిలవగానే వచ్చేసారు.
హ్మ్. ఓకే. మ్యారేజ్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
Two years.
Two years. హ్మ్. ఇంకేంటి?
ఇంకా అంతా ఏముంది సార్, ఇంకా మీ దయనే అంతే, ఇంకా మంచి జాబ్.
హ్మ్. హ్మ్.
సరే రండి సార్, ఇంకా తిన్నాక మాట్లాడదాం.
ఆ! Yeah! Yeah!
కూర్చోండి సార్.
Thank you. హ్మ్. చాలు.
నేను వడ్డించుకుంటాను, మంచి నీళ్ళు తీసుకోరా. సార్ తినండి సార్.
యాహ్! యాహ్! పిల్లలు లేరా రఘు?
పిల్లలు లేదు సార్. మీకు ఏమంటారు?
మీది లవ్ మ్యారేజా? అరేంజ్డ్ మ్యారేజా?
మాది love come arrange sir.
Love. Wow! మంచి భార్యని లవ్ చేసావు.
అవును సార్, అంతా నా అదృష్టం.
హ్మ్. యాహ్! యాహ్! హ్మ్. ఇల్లు మంచిగా డెకరేట్ చేసావు రఘు.
మా భార్య చేసింది సార్, ఆమెకు అంతా నీట్గా ఉంటేనే నచ్చుతుంది.
ఆ! యాహ్! ఓకే. మీకు డిజైనింగ్ వచ్చా?
కొంచెం కొంచెం చేస్తుందండి.
ఓకే. డిజైనింగేనా ఇంకేమైనా వచ్చా?
ఇంకా ఏం లేదు సార్, ప్రస్తుతానికైతే ఇంట్లోనే ఉంటుంది.
ఇంట్లో ఉంటుందా? ఓకే. హ్మ్.
ఇంకేమైనా ఉంటే తెచ్చిపెట్టు చూడు.
హ్మ్. యాహ్! పర్లేదు. ఓకే.
సంధ్యా, సంధ్యా
ఆ అండి.
చేసారన్నా?
ఆ, స్వీట్స్ ఉన్నాయండి. మీ భోజనం అయిపోతే.
ఏ ఏ ఏ రఘు ఏమొద్దు. మీరు ఇక్కడ ఉండండి, వడ్డించండి.
అయ్యో పర్లేదండి.
సార్కి అన్నం అయిపోయింది, అన్నం వడ్డించు.
పర్లేదు. పప్పు ఉంది వడ్డించండి. హ్మ్. యాహ్! నీ భార్యని ఇబ్బంది పెట్టకయ్యా.
పర్లేదు సార్, మీకు చేయకపోతే ఇంకెవరికి చేస్తాను చెప్పండి.
ఇంత అందమైన భార్యని నువ్వు ఇబ్బంది పెడితే ఎలా అవుద్ది? చాలు.
తను చేస్తారులేండి, అట్లేం లేదు.
హ్మ్. మొత్తానికి నీకు ప్రమోషన్ వచ్చేసినట్టేనయ్యా.
Thank you sir, అంతా మీ దయ.
హ్మ్. హ్మ్. ఇంత అందమైన భార్య ఉంటే మీరు సీఈఓ కూడా అయిపోవచ్చు.
నాన్న
హ్మ్.
సరే.
Thanks. ఎంతైనా నువ్వు అదృష్టవంతుడే Raghu.
Thank you sir.
ఉమ్, నీకు ప్రమోషన్ గ్యారంటీ. ఇదే కడుక్కో.
ఇంకా ఇంకా మీరే చూడాలి సార్ ఎట్లా అంటే.
ఉమ్, నేను చూస్తా కానీ అది చాలా పెద్ద పని, చాలా ఎక్కువ సైన్స్తో కూడుకున్నది, చాలామంది సైన్స్ పెట్టాలి. ప్రమోషన్ రావడం కొంచెం కష్టమే, కానీ నేనున్నానుగా, నేను చేసేస్తాను.
మీరే కొంచెం చూడండి సార్.
ఉమ్. అది అంత సులువుగా ప్రమోషన్ అందరికీ రాదు రఘు.
అది నాకు కూడా తెలుసు కానీ కొంచెం మీరే చూడాలి సార్.
దానికి
నేను చాలా రోజుల నుంచి చేస్తున్నా కదా పని.
కానీ నువ్వు ఒక పని చేయాల్సి ఉంటుంది.
ఏంటి సార్ చెప్పండి.
ఏంటంటే మీ భార్యను చూస్తుంటే చాలా అందంగా ఉంది. ఉమ్. చూసిన వెంటనే ఎందుకో మీ భార్య నాకు కనెక్ట్ అయింది.
అంటే ఏం మాట్లాడుతారో అర్థమవుతలేదు సార్.
అర్థమైతలేదా? ఉమ్. అంటే నీకు ఈ ప్రమోషన్ రావాలి అంటే ఉమ్, మీ భార్యతో ఒకరోజు నేను గడపాలి.
అట్లా ఎట్లా అంటారు సార్ మీరు? ప్రమోషన్ కోసం నా భార్యను పంపించాలంటే మీరు ఇట్లా అంటారని నేను అసలు అనుకోలేదు సార్.
అయ్యో రఘు, ఒక్కసారి ఆలోచించు.
నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు సార్.
ఇప్పుడు చూడు, అరాకొర ఇంటితో మెల్లి గడుపుతున్నావు. అదే ప్రమోషన్ వచ్చిందనుకో, ఇలాంటివి టూ హౌసెస్ నువ్వు కొంటావు. కారు కొందాం అనుకుంటున్నావు, బిఎండబ్ల్యూ కారు కూడా కొంటావు. ఈ ప్రమోషన్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించుకో రఘు, అసలు మీ భార్య నీకు ఉండడం అదృష్టం. ఒక్కసారి ఆలోచించు. నీకు కనుక ఈ ప్రమోషన్ వస్తే మీ భార్యను మహారాణిలా చూసుకోగలవు. ఏమంటావు? లేదు కుదరదు అని అంటే చాలామంది అసలు ల్యాక్స్లో ఇస్తున్నారు, మరి వాళ్ళకి వెళ్ళిపోతుంది.
లేదు లేదు సార్, అట్లా ఏం లేదు.
ఉం?
నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను మీకు ఏదో ఒకటి చెప్తాను.
ఉం. ఉం. ఉం.
రేపటి వరకు మీకు ఇన్ఫార్మ్ చేస్తాను.
సరే, ప్రమోషన్ కావాలంటే మరి చేయాల్సిందే, ఒకసారి ఆలోచించు.
సరే సార్, నేను చూసి చెప్తాను.
ఉం.
ఏమైందండి?
తినేసాను.
ఉమ్, తినేసాను. ఏమైంది డల్గా ఉన్నారు?
ఏం లేదు, ఊరికనే.
మీ బాస్ ఏమన్నారు?
నాకు అదే ఆలోచిస్తుంటే మనసు ఏం బాగాలేదు.
అంటే ఏం జరిగింది?
తెలుసు కదా నీకు ప్రమోషన్ కోసం అని అదే విషయం మాట్లాడా. అతనేమో వేరేలాగా ట్రీట్ చేస్తున్నాడు.
వేరేలాగా అంటే
ఇంకా నీకు అది చెప్పాలో వద్దో తెలియదు కానీ చెప్తున్నాను, నన్ను తప్పు పట్టుకో. నాకు ప్రమోషన్ ఇవ్వాలంటే ఒక్కరోజు నిన్ను వాడి దగ్గర పంపించాలంట.
ఏంటండి ఏం మాట్లాడుతున్నారు?
ఇంకా అదే వాడు అట్లనే ఉన్నాడు, అదే ఆలోచిస్తున్నాను నేను.
ఛా, చూడ్డానికి అంత మంచిగా ఉన్నాడు, ఇంత దుర్మార్గుడా?
వాడంత దుర్మార్గుడు అని నేను అనుకోలేదు. సరే వదిలే.
సరే ఒక పని చేయండి, రేపు మీ బాస్ని రమ్మని చెప్పండి.
అదేంటి
మరి మీకు జాబ్ ఇంపార్టెంట్ కదండి, జాబ్ లేకపోతే ఎలా?
జాబ్ జాబ్ అయితే ఇంపార్టెంటే కానీ తెలిసి తెలిసి నిన్ను.
పర్వాలేదండి, మనకి జాబ్ కావాలి, ఒక్కరోజే కదా. అది మీకు ఓకే అయితేనే ఒకసారి ఆలోచించండి.
సరే రేపైతే రమ్మని చెప్తాను.
సరే ఇప్పుడైతే మీరు పడుకోండి, ఏం ఆలోచించకండి.
సంధ్య చూడవరా.
హలో అన్నయ్య.
ఏం బాగున్నావా?
బాగున్నాను
అరే బావా, ఏంటంత డల్గా ఉన్నావు? ఏమైంది చెప్పు, నేను చూసుకుంటాను.
అన్నయ్య. అదే మీకు ఇంతకుముందు చెప్పాను కదా ఆయన ప్రమోషన్ గురించి.
ఏమైందమ్మా? అవును,
అయితే నిన్న ప్రమోషన్ గురించి వాళ్ళ బాస్ని డిన్నర్కి పిలిచాను.
ఆ,
అది
అలా అన్నాడా వాడు? సరే బావా, ఈరోజే రమ్మను, ఫోన్ చేయి, నేను చూసుకుంటా, నువ్వు ఫోన్.
హలో, ఎయిట్ థర్టీ వరకు వస్తుంది.
రాని బావా. అమ్మ నువ్వే కంగారు పడుకో, వాడు వస్తాడు, తర్వాత నేను చూసుకుంటాను. వాడు వచ్చిన ఐదు పది నిమిషాలు నేను వచ్చేస్తాను, వాడు అంతా తేలిపో, సరేనా? నువ్వేం కంగారు పడుకో, నేను వస్తాను.
సరే అన్నయ్య.
రఘు, ఏంటి సంగతి?
ఇంకా సరే, మీరు ఒక రిలాక్స్ అయ్యండి సార్, నేను ఇప్పుడే వస్తాను.
అవునా? Okay, thank you.
Sandhya, Sandhya.
ఆ, చెప్పండి.
కూర్చో. అసలు నేను చూసిన వెంటనే నిన్ను అనుభవించాలనుకున్నా తెలుసా? ఎలా అనుభవించాలి అని ప్లాన్ వేసా. ఒక్కసారిగా మీ ఆయన ప్రమోషన్ గుర్తొచ్చింది. ఓహో, మిడిల్ క్లాస్ వాడు ప్రమోషన్ గురించి చాలా ఆలోచిస్తాడు కదా, దానికోసం ఏదైనా చేస్తాడు కదా అని ఈ విధంగా టెండర్ వేసా. సరే కానీ ఏం కాదులే, ఒక వన్ అవరే, తర్వాత నీ భర్తకు ప్రమోషన్ గ్యారంటీ, సరేనా?
సంధ్య, సంధ్య,
అయ్యో, మళ్ళీ వచ్చినట్టున్నాడు. ఇప్పుడు ఎందుకు వచ్చాడు ఇతను?
ఏం బావా ఎంతసేపు పిలవాలా?
లేదు
ఎవరు?
ఏనెవరు ఈ టైంలో?
నేనే మా బాస్. మీరు కూర్చోండి.
బాస్ అయితే ఈ టైంలో పిలవడం ఏంది?
ఇంట్లో చిన్న పని ఉండి వచ్చాను.
ఏం పని?
చిన్న పని ఉండి వచ్చాను.
అదే ఏం పని ఈ టైంలో?
ఇతనేవారు?
తను మా బొమ్మరిది, మా ఆవిడ వాళ్ళ అన్నయ్య. నువ్వు మీరు కూర్చోండి సార్, పర్లేదు.
ఓకే ఓకే. ఏం చేస్తుంటారు?
ప్రస్తుతానికి జాబ్ చేస్తున్నాను తను.
ఓకే, మన కంపెనీలో తీసుకొచ్చి మంచి ప్యాకేజీలు ఉంటాయి.
ఓకే, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
యా
అది కాదు బావా, బాస్ అంటే ఆఫీస్లో చూసుకోవాలి, ఈ టైంలో ఇంటికి తెచ్చేది ఏంది?
లేదు, అది కొంచెం ప్రమోషన్ పని మీద వచ్చాను.
ఏం సార్ ఏమైంది మా వాడి ప్రమోషను?
యా మంచి టాలెంట్ ఉంది. ప్రమోషన్ ప్రమోషన్ ఏమో దగ్గరలో ఉంది, అదే మాట్లాడదామని వచ్చాం.
దగ్గరలో కాదు, మంచి టాలెంట్ ఉందా నాకు ఇచ్చేయచ్చు కదా.
అది అందరికీ ఉండదు, అందరికీ ఆ ప్రమోషన్ రావాలంటే చాలా టైం పడుతుంది. మనోడు షార్ట్ కట్ కొంచెం షార్ట్ కట్ వేలో వచ్చాడు కాబట్టి ప్రమోషన్
షార్ట్ కట్ వేనా సార్? షార్ట్ కట్ వేలో ఇచ్చేయండి మరి.
ఇస్తాం. కొంచెం చిన్న పని ఉంది, పని అయ్యాక ఇస్తాం.
పని ఉందా? ఆ పని నేను చూస్తా. చెల్లెమ్మ తీసుకొని రాపు.
తీసుకోండి పో.
ఏం తీసుకొచ్చేది
అదే ఏదో చిన్న పని అన్నారు కదా, ఆ పని ఏదో చూపిస్తా.
రఘు? ఏంటి రఘు,
వాడేం వేసా మొత్తం మందే. ఒక్క ఐదు నిమిషాలు ఓపిక పట్టండి, అయిపోయింది.
ఏం అర్థం కావట్లేదు రఘు.
చూపియమ్మా మనోడు ఘనకార్యం.
ఏది ఏం ఇమీడియట్గా డిలీట్ చేయి రఘు, డిలీట్ చేయమని చెప్పు.
ఎందుకు చేయాలి? ఎందుకు చేయాలి
వాడు చేసింది కరెక్టే.
అది ఆఫీసులో చెప్తే పెద్ద ప్రాబ్లం అవుద్ది. డిలీట్ చేయి
అంటే నువ్వు ప్రమోషన్ అని చెప్పేసి పక్కనోడి పిల్లల మీద కన్నేసి నీకు ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు, నీ గురించి వాటికి ప్రాబ్లం అవుతుందని చెప్పి డిలీట్ చేయమంటావు, అదే కదా?
సార్, ప్లీజ్ డిలీట్ చేయండి సార్.
సార్ దాకా వచ్చింది వారం. ఆహా, ఇప్పుడు దాకా
రఘు ప్లీజ్ డిలీట్ చేయమని చెప్పండి
లేదు సార్, వాడు చేసింది కరెక్టే.
అసలు డిలీట్ చేసేదేం లేదు, ఇది మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అవ్వాలా. ఈ దెబ్బతో నీ పరువు, నీ ఉద్యోగం, నువ్వు ఏదైతే చూసుకొని ఎగిసిపడుతున్నావో మొత్తం దిగిపోవాలి, పోగరు మొత్తం.
సార్. సార్ ఏదో బుద్ధి గడ్డి తిని ఇలా చేశాను సార్, ప్లీజ్ సార్ డిలీట్ చేసేయండి సార్, ప్లీజ్ సార్.
అది delete చేద్దాంలే కానీ నీకు ఒకటి చెప్పాలని ఉంది.
Sir
ఇప్పుడు నువ్వు టాలెంట్ చూసి ప్రమోషన్, ఓకేనా?
okay sir,
అంతేగాని నీకు ఇష్టం వచ్చినట్టు చేసి ఇదిగో ఇట్లా తిక్కలు తిక్కలు వేషాలు వేసి ప్రమోషన్ అంటే మటుకి ఇంకోసారి ముఖం పగులుద్ది.
మీ దగ్గర ఇంత నమ్మకంగా పనిచేసిన సార్ నేను, మీరు ఇట్లా చేస్తారని నేను అనుకోలేదు.
sorry Raghu. అదే
నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, మా బావ దగ్గర టాలెంట్ ఉంటే ప్రమోషన్ ఇవ్వు, లేదంటే అట్లా బతకనివ్వు.
సరే సార్, ప్రమోషన్ ఇచ్చేస్తాను.
ఇట్లాంటి వేషాలు ఇంకోసారి వేసినట్టు తెలిసిందనుకో మొత్తం వైరల్ అయిపోద్ది.
సరే సార్, డిలీట్ చేయండి సార్, ప్రమోషన్ ఇచ్చేస్తాను.
నేను డిలీట్ చేయను ప్రమోషన్.
మీ బావ ప్రమోషన్ ఇచ్చేస్తాను నేను, నాది
ఇచ్చే ఇచ్చే నా దగ్గర సేఫ్గా ఉంటుంది, నువ్వు టెన్షన్ పడకు, నాది కూర్చి నేను చూసుకోను, నువ్వు వెళ్ళు. బయటికి రాదులే, కంగారు నువ్వు కంగారు పడకు, వెళ్ళు, నేను చూసుకుంటాను నేను.
please sir, please sir, please sir. Raghu Raghu కొంచెం చెప్పు రఘు ప్లీజ్
లేదు సార్, వాడు ఏం చేసినా కరెక్టే చేస్తాడు సార్. వానికి ఇప్పుడు వాడిని అర్థం చేసుకోవాలి.
దో
సార్.
దునియాలో మాటిస్తే తప్పడం, అర్థమైందా? నీది బయటికి రాదు. ఫ్యూచర్లో ఇట్లాంటి వేషాలు ఏమని నమ్మకం ఏంది?
నేను ఖచ్చితంగా ఏం సార్, నాకు ఇప్పుడు అర్థమైంది కదా, ప్లీజ్ అర్థం చేసుకోండి సార్.
ఇప్పుడు ఇప్పుడు ప్రాబ్లమే లేదు, సేఫ్గా ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు, అర్థమైందా? వెళ్ళు
సరే సార్, సరే.
లేదు సార్, వద్దండి, మీకు ఇది కావాల్సిందే. మీరు వెళ్ళిపోండి, ఇంకా వెళ్ళిపోండి, మీరు మీరు వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి.
ఇట్లాంటివి ఏమైనా ఉంటే ముందు నాకు చెప్పాలి బాబా, టెన్షన్ ఎందుకు పడతావు నువ్వు? నేనున్నా కదా. కంగారు పడుకో, ప్రమోషన్ ఇస్తాడు.
Thanks రా.
ఈ పోయినా పర్లా, ఉన్న దాంతోనే సంతోషంగా ఉండు, ఓకేనా?
సమయం
మా చెల్లిని బాగా చూసుకో.
సమయానికి వచ్చి చాలా హెల్ప్ చేసినావు.
ఏమన్నా డబ్బుల పరంగా ఏమన్నా ఇబ్బంది అయితే నేను ఉన్నా కదా బామ్మర్దిని, ఓకేనా? ఏమ్మా సరే, జాగ్రత్తగా ఉండు, కంగారేం పడకు.
సరే అన్నయ్య.
Thanks రా, సమయానికి వచ్చి మంచి హెల్ప్ చేసినావు.
నా భలేవాడు బా, మళ్ళీ మనకు thanks ఏంది? ఏం కాదు, ఇంకేం ఇబ్బంది పెట్టడు. ఏమన్నా అయితే మరి నాకు ఫోన్ చేయండి. అయినా మన దగ్గర వీడియో నువ్వు వాడేం పెడతాడు బొంద. సరే మరి జాగ్రత్త.
సరే, తింటాంలే ఇప్పుడు.
తిన్నారా? తినేసి రిలాక్స్ పడుకోండి, సరేనా? ఎలా వస్తారు?